హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియోలో వచ్చేసి మీరైతే అస్సలు శ్రమ పడకుండా ఈజీగా గ్యాస్ స్టవ్ కానీ షింక్ కానీ టైల్స్ కానీ అవైతే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితో అయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడైతే మనం చూసేద్దాం.
ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇలాగ ఒక చిన్న కప్పుతో అయితే విమ్ లిక్విడ్ అయితే తీసుకున్నాను. కావాలంటే మీరు మనము బట్టలకు వేసుకుంటాం కదా లిక్విడ్, మనం వాషింగ్ మిషన్లో వాష్ చేసుకుంటాం కదా లిక్విడ్ డిటర్జెంట్, అదైనా సరే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే విమ్ లిక్విడ్ అయితే వన్ కప్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, మనకైతే మీరు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత అయితే తీసుకోవచ్చు. మనము లిక్విడ్ అయితే ఎంత క్వాంటిటీ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అయితే ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకైతే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మనకి విమ్ లిక్విడ్ వాటర్ యాడ్ చేసామంటే ఇలాగైతే వస్తుంది. నెక్స్ట్ మనకైతే ఈ టిప్ వచ్చేసి మాకైతే ఒక hotel owner అయితే చెప్పారనమాట. మేము రీసెంట్గా అయితే వెళ్ళామన్నమాట, ఒక హోటల్కి అయితే వెళ్ళైతే అక్కడ అడిగామన్నమాట. hotel ఓనర్ని అయితే అడిగితే ఈ టిప్ అయితే షేర్ చేశారనమాట. అది ఈ టిప్ అయితే మీదైతే ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇలా మనం మిక్స్ చేసుకున్నాం కదా, లిక్విడ్లోకి వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, అందులోకి అయితే మనము టూ టేబుల్ స్పూన్స్ అయితే మనం వంటలకి యూజ్ చేసుకుంటాం కదా సాల్ట్, ఆ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులోకి మనము వన్ టేబుల్ స్పూన్ అయితే మనకి బేకింగ్ సోడా ఉంటుంది కదా, వంట సోడా, అదైతే యాడ్ చేసుకొని ఇలాగ నేను చూపిస్తున్న విధంగా అయితే ఇలాగ మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. మనము సాల్ట్ సోడా ఉప్పు అవి తీసుకున్నాం కదా, వాటర్ అవి అవి మొత్తము ఇలా మనం తీసుకున్న లిక్విడ్లో అయితే మంచిగా అయితే ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి. చూసా కదా, ఇలాగైతే వస్తుందన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపించడం కోసం అయితే కొంచెం ఇలా కలుపుకున్నాను. కావాలంటే మీరు ఎక్కువ స్టోర్ చేసుకొని మీరు బాటిల్లోకి అలాగైతే తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడే యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను డైరెక్ట్గా ఇలాగైతే మీకు చూపించడం కోసం అని కదా, ఇంక నేనైతే ఎందులోకైతే తీసుకోలేదన్నమాట. డైరెక్ట్ ఇలాగా బౌల్లో ఉంచేసి ఇలాగైతే యూజ్ చేసుకుంటున్నాను. చూసా కదా, మన గ్యాస్ స్టవ్ అయితే అసలు ఎలా మురికి పట్టేసిందో, అంటే మురికి అంటే మనకి ఆయిల్ మార్క్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆయిల్ మార్కులు అవన్నీ ఉంటాయి కదా, అవి మాత్రం మాత్రం మంచిగా క్లీన్ అవుద్ది అనమాట. చూస్తే మీద షాక్ అవుతారు. చూసారు కదా, జస్ట్ ఇలాగా కొంచెం అయితే స్పూన్ తోటి అలాగైతే స్టవ్ పైన అయితే కొంచెం అలాగ స్ప్రెడ్ చేశాను. చూసారు కదా, ఇలాగా ఒక క్లాత్ తీసుకొని ఇలా తుడిచామంటే అసలు తల తల మెరిసిపోతుంది అనమాట మన స్టవ్ అయితే. ఇలాగ జస్ట్ ఒక క్లాత్ తీసుకొని కొంచెం అలాగ రుద్దుకున్నామంటే మంచిగా అయితే అసలు ఈ గ్లాస్ అయితే మెరిసిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, మీరైతే లాస్ట్లో చూడండి మీరే, అసలుకి మనకైతే ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదనమాట. జస్ట్ ఇలా క్లాత్ తోటి నార్మల్గా ఇలా రుద్దుకున్నామంటే మనకైతే గ్యాస్ స్టవ్ కొత్త దానిలాగా మెరిసిపోతుంది అనమాట. మీరైతే చూస్తుంటే అసలు నమ్మలేరు. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి అనమాట. మనకు అన్నీ ఇంట్లో ఉండేయే కదా, అన్నీ అవైలబుల్గానే ఉంటాయి కదా ఇంట్లో, మనకు అందరి ఇళ్ళల్లో ఉండేయే కదా. మనకైతే ఒకసారి ట్రై చేయండి. అసలు ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి అనమాట, నాకైతే ఎలా వచ్చిందని చెప్పేసి. నాకైతే ఆ hotel owner చెప్పిన తర్వాత అయితే నేనైతే ఇలాగైతే ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత నాకైతే result వచ్చిన తర్వాతనమాట మీకైతే ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. మీరు కానీ ఒకసారి ట్రై చేసేయండి. అలాగా చూసా కదా, మొత్తం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే ఇలాగా మంచిగా అయితే తుడిచేసుకుంటున్నాను.
చూసా కదా మనకైతే ఎంత మంచిగా మెరిసిపోతుందో కదా. అసలుకైతే ఎంతో ఈజీగా అయితే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. మనమైతే అవన్నీ ఆ లిక్విడ్స్ అన్నీ ఏమి బయట మార్కెట్స్లో కొంటూ ఉంటాం కదా, అలాగ అవసరం లేకుండా ఇలాగ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా మనకైతే ఎక్కడ కానైతే ఆయిల్ స్ట్రెయిన్సే లేవు కదా, ఎలాగ జిడ్డు కానీ లేదు, అంత మంచిగా కొత్త దానిలాగైతే మెరిసిపోతుంది కదా. నెక్స్ట్ అలానే మనమైతే షింక్లో కానీ అయితే చూసా కదా కొంచెం అలాగా స్పూన్ తోటైతే ఇలాగ షింక్లో అయితే స్ప్రే చేసుకుంటున్నాను. చూసారు కదా మనకైతే టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ షింక్స్ ఉంటాయి కొంతమందికి, అవి కానీ మనకైతే మంచిగా క్లీన్ అయిపోతాయి. ఇలాగ స్టీల్ అయితే ఇంకా బాగా మనకి యూజ్ అవుతుంది అనమాట. ఇది లిక్విడ్ వచ్చేసి జస్ట్ అలాగా స్పూన్ తోటి అలాగా స్ప్రే చేసేసి వన్ వన్ మినిట్ కానీ టూ మినిట్ కానీ అలా వదిలేసిన తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా చూసారు కదా జస్ట్ అలాగా పైన ఇలా రుద్దుకున్నామంటే అసలు బాగా మెరిసిపోతుంది అనమాట. ఎంత జిడ్డు అయినా సరే, ఎంత మురికి పట్టిన గార జిడ్డు అయినా సరే ఈజీగా పోతుంది అనమాట. ఎక్కువ శ్రమగాని పడనవసరం లేదు. చూసారు కదా ఈజీగా ఇలా రుద్దుకుంటున్నాను. అసలు రుద్దుతుంటేనే చూసారు కదా మనకైతే అసలు ఎంత డస్ట్ వస్తుందో, ఎంత మురికిగా ఉందో చూసారు కదా. ఇలాగ రుద్దుకున్న తర్వాత ఇలాగ వాటర్ తోటి మొత్తం ఇలాగ క్లీన్ చేసేసుకోవడమే. చూడండి మనకి ఎంత మంచిగా వస్తుందో ఇలాగ చేత్తో అంటుంటేనే మురికి మొత్తం చూసారు కదా ఎంత మంచిగా పోయిందో. మీరైతే ఈ టిప్ అయితే ఒక్కసారి ట్రై చేయండి, మీరే అసలు ఆశ్చర్యపోతారనమాట. వావ్ ఎంత ఈజీనా అని చెప్పేసి అంటారు. నేను ఆ ఓనర్ చెప్పినప్పుడు కానీ అసలు నమ్మలేదన్నమాట. అసలు నమ్మబుద్ధి అవ్వాలి చెప్పిన తర్వాత. జస్ట్ మనకి అన్నీ ఇంట్లో ఉండేవే కదా అని చెప్పేసి అయితే ఒక్కసారి ట్రై చేసేసాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా చూసే కదా ఇక్కడ మనకైతే గ్యాస్ స్టవ్ దగ్గర ఇలాగా ఉంటుంది కదా, మనకైతే గ్యాస్ బండ అంటాం కదా. ఇప్పుడు చూసా కదా ఎంత జిడ్డుగా ఉందో, దానిపైన జస్ట్ ఇలా స్పూన్ తోటి కొంచెం అలాగైతే చేశాను. మనం మొత్తంగా అప్లై చేయలేదన్నమాట, జస్ట్ ఇలాగా డ్రాప్స్ డ్రాప్స్గా వేసుకునే సరిపోతుంది. తర్వాత ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకున్నామంటే చూసారు కదా ఎంత మంచిగా జిడ్డు అన్నీ అంత మంచిగా పోతున్నాయో కదా. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయాలని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కానీ ట్రై చేసిన తర్వాత ఇక మంచిగా రిజల్ట్ కానీ వచ్చారండి వస్తే మాత్రం తప్పనిసరిగా కామెంట్ అయితే చేసేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇందాక స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా మనకి ఎంత మంచిగా వచ్చిందో. అలానే మనం ఇది లిక్విడ్ వచ్చేసి ఇలా టైల్స్ పైన కానీ అయితే మనము నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలాగా కొంచెం మూలలు అలాగా ఎక్కడైనా ఎక్కువ డస్ట్లుగా ఎంత రుద్దినా పోకుండా అలాగే ఎప్పుడు నుంచో ఉండిపోతూ ఉంటాయి కదా మరకలు, వాటిపైన స్పూన్ తోటి ఇలాగ కొంచెం అయితే వేసుకొని ఇలా స్క్రబ్బర్ తోటి కొంచెం అలాగ పైన ఇలా రుద్దుకున్నామంటే అసలు అంత మంచిగా పోతుంది అనమాట మురికైతే. ఇప్పుడు మీరు లైవ్లో మీరు చూస్తున్నారు కదా అసలు ఎంత మంచిగా పోతుందో. జస్ట్ ఇలాగ ఈ పైన ఇలాగంటే చూసారు కదా మనకైతే ఎంత మంచిగా ఇలా పోతుందో.
ఇక్కడ చూసారు కదా అసలు ఎంత డస్ట్ ఉందో ఆ మూలన కానీ, పైన ఇక్కడ బండకి కింద అలా మూలన చూసారు కదా అసలు ఎంత జిడ్డుగా ఎంత మట్టి మట్టిగా ఉండిందో. జస్ట్ ఇలా అన్నంతో ఇప్పుడు చూసారు కదా ఇలా స్క్రబ్బర్తో చేసుకున్న తర్వాత వాళ్ళకి ఒక క్లాత్ అయితే తుడుచుకుంటున్నాను. ఇప్పుడు పైన చూడండి అసలు ఎంత మంచిగా మెరిసిపోయిందో కదా. జస్ట్ అలా క్లాత్ అలా అనడంతో ఎంత మంచిగా టైల్స్ మొత్తం నీట్గా క్లీన్ అయిపోయాయి చూసారు కదా. ఈ వీడియో కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.